Hello hi friends, welcome to our channel Madhu competitive talks. మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మంచి నోటిఫికేషన్ వచ్చింది అండి. సో మనకి ఇది ఏంటి అంటే యూనివర్సిటీ ఆఫ్ అలహాబాద్ ఉంటుంది కదా, దాని నుంచి వచ్చింది అనమాట. సో మనకి ఇది సెంట్రల్ యూనివర్సిటీ అండి. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కిందకి వస్తుంది. సో మనకి పోస్ట్ ఏంటి అంటే నాన్ టీచింగ్ పోస్టులు అండి. సో ఏంటంటే ఇవి గ్రూప్ సి కిందకి ఉంటాయి అనమాట. సో దీనికి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ మనకి ఇచ్చారు కదండి, ఆల్ ఇండియన్ సిటిజన్స్ దీనికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది అనమాట. సో మీరు ఎస్సీ అయితే ఎస్టీ, ఓబీసీ అయితే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ మీకు ఉండాలి. సో ఓకేనా, మనకి ఇక్కడ మీరు దీన్ని ఆన్లైన్లో అప్లై, ఓన్లీ ఆన్లైన్ మోడ్లో దీన్ని యాక్సెప్ట్ చేస్తారండి. సో ఈ వెబ్సైట్ లింక్ వచ్చేసి ఇదే అనమాట, డబుల్ డబుల్ డాట్ ఏఎల్ఎల్ డియుఎన్ఐవి అని చెప్పేసి ఈ అఫీషియల్ అకౌంట్ అఫీషియల్ వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవాలి. సో మనకి డేట్స్ విషయానికి వస్తే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే మార్చ్ ఫస్ట్కి స్టార్ట్ అవుతుందండి. క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఉంది అంటే ఏప్రిల్ ఫస్ట్కి క్లోజింగ్ డేట్ ఉంది అనమాట. సో మనకి ఇక్కడ ఫీజు విషయానికి వస్తే కొద్దిగా ఎక్కువగానే ఉంది అండి. బట్ కాకపోతే ఎవరైతే పక్కా జాబ్ కావాలి అనుకుంటున్నారో, సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు పక్కా అప్లై చేయండి. సో మనకి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ జనరల్కి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ బేసిక్ ఫీజు అండి. అప్లికేషన్ ఛార్జెస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఓవరాల్గా సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుంది. ఎస్సీ ఎస్టీ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. పీడబ్ల్యూ వాళ్ళకి ఫీజు ఏం లేదండి, ఓన్లీ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట, హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. సో మనకి పోస్ట్ విషయానికి వస్తే మనకి చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ చూసారు కదా మీరు, animal attendant, assistant draft man అలా చాలా పోస్టులు ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ అలా ఉన్నాయన్నమాట. సో ఫీల్డ్ అసిస్టెంట్, డ్రైవర్ అలా ఉన్నాయి. సో మనకి మెయిన్ ఎక్కువ చూసుకుంటే ఇంపార్టెంట్ అంటే ఏంటి అంటే ఫీల్డ్ అసిస్టెంట్ అండి. ఇది ఓన్లీ డిగ్రీ పైన ఉంటుంది, లెవెల్ టూ అండి పే స్కేలు. మన మనకి చూసుకుంటే ల్యాబొరేటరీ అసిస్టెంట్ అండి, ఇది కూడా జూ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ ఉంది కదా. సో ఇవి మనకి ఏంటంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ప్లస్ అట్లనే చూసారా ఎంటీఎస్ ఉందండి టెన్త్ క్లాస్ పైన, ఇది వన్ ఫార్టీ వన్ పోస్టులు ఉన్నాయి. సో ఇందులో ఎట్లుంటుందంటే ప్లంబర్, ఎలక్ట్రిషియన్ ఫీల్డ్ బట్టి ఐటీఐ అడిగారు అనమాట. ఎందులో అంటే ఎంటీఎస్లో. సో మనకి junior office assistant, laboratory assistant, library వాళ్ళకి లైబ్రరీ సర్టిఫికేట్ ఉండాలి. సో మనము ఈ క్వాలిఫికేషన్స్ డీటెయిల్స్ కింద చూద్దాం అనమాట. సో మనకి నెక్స్ట్ చూస్తే ఇక్కడ మనకి ఇక్కడ ఇచ్చారండి, మనకి ఎంటీఎస్ ఉంది కదా, ఎంటీఎస్లో ప్లంబర్కి ఆరు పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రీషియన్కి పది పోస్టులు ఉన్నాయి, కార్ కార్పెంటర్కి ఎనిమిది పోస్టులు, హౌస్ కీపర్కి ఒక ఆరు పోస్టులు అలా ఉన్నాయన్నమాట. సో వీటికి మాత్రం మీకు పక్కా టెన్ ప్లస్ ఐటీఐ ఉండాలండి, ఆ ఫీల్డ్లో ఉండాలి, ఓకేనా. అది క్వాలిఫికేషన్ కూడా కింద ఇచ్చారు, చూద్దాం. సో మీరు ఏంటంటే మీరు ఓన్లీ అప్లికేషన్ మోడ్లో అప్లై చేసుకోవాలి. సో ఎస్సీ ఎస్టీ అయితే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఉంటుంది కదా, ఫార్మేట్లోనే ఎస్సీఎస్ సర్టిఫికేట్ ఉండాలి. సో ఇంకా విషయానికి వస్తే మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా మీ దగ్గర రెడీగా పెట్టుకోవాలండి. సో మనకి వెబ్సైట్ వచ్చేసి ఇది అనమాట. సో ఇంకా మనం చూస్తే ఫీజు ఉంది కదా, ఫీజు అనేది మనము పక్కా మనం ఫస్ట్ ఏప్రిల్ లోపు అప్లై ఫీజు పే చేసి ఉండాలి అనమాట. అట్లయితేనే దీన్ని యాక్సెప్ట్ చేసినట్టు అని ఇచ్చారు. సో ఇంకా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏజ్ విషయానికి వస్తే మినిమం ఎలిజిబిలిటీ అండి. సో యానిమల్ అటెండెంట్కి అయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ట్వెల్త్ అండి. ట్వెల్త్ ఆర్ అని అడిగాడు. మీకు ట్వెల్త్ లేకపోతే ట్వెల్త్కి సమానంగా సైన్స్ సబ్జెక్ట్ ఉండాలి, at least two years minimum experience ఉండాలి అనమాట. So provision period one year అనమాట. ఇలా ప్రతి పోస్ట్కి తగ్గట్టుగా కింద వాళ్ళు ఏజ్ అన్ని ఇచ్చారనమాట. సో మనకి దీని ఏజ్ చూసుకుంటే బాగానే ఉందండి. ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్స్ ఉంది అండి. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఓబీసీ ఫోర్ ఇయర్స్, అదే ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ అట్లా ఎగ్జెప్షన్ ఉంటుంది అనమాట. సో అసిస్టెంట్ డ్రాఫ్ట్ మ్యాన్కి వచ్చేసి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. Draft in a architecture fifty five percent degree ఉండాలి. సో ఎవరైతే డ్రాఫ్టింగ్ చేశారో డిప్లొమా వాళ్ళకి దీన్ని షేర్ చేయండి. సో నెక్స్ట్ ఫోటోగ్రఫీ విషయానికి వచ్చేస్తే diploma in fifty percent marks ఉండాలండి సబ్జెక్ట్లో, అంటే ఫోటో ఫీల్డ్లో అనమాట. దాని తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్కి వచ్చేసి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి. సో మీరు బీసీఏ లేకపోతే మనకి డిగ్రీ చేసి పీజీడీసీఏ కోర్స్ ఉంటుంది కదా కంప్యూటర్స్ది, సో అది ఉండాలి. లేకపోతే బీఎస్సీ కంప్యూటర్స్ అయినా ఉండాలి. సో వాళ్ళు దీనికి పక్కా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంగ్లీష్ స్పీడ్ వచ్చేసి ఫార్టీ స్పీడ్ ఉండాలి, ఓకేనా. సో ఇది నోట్ చేసుకోండి, దీనికి అప్లై చేయండి. దాని తర్వాత డ్రాఫ్ట్ మ్యాన్ అండి. సో ఐటీఐ ఇన్ సివిల్ ఉండాలి అనమాట. డ్రాఫ్ట్ ఇన్ సివిల్ వచ్చాడు fifty five percent. So next వచ్చేసి డ్రైవర్ అండి. డ్రైవర్కి వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్, టెన్త్ ఉండాలి, మీకు వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అనమాట. ఇది ఫీల్డ్ అనమాట, అది మ్యాండేటరీ. ఫీల్డ్ అసిస్టెంట్కి వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ అండి. సో డిప్లొమా అనమాట, ఇది డిప్లొమా ఇన్ సర్వే అనమాట, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. సో మనకి మెయిన్ చూసుకుంటే కావాల్సింది జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ అండి. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి మనకి చూసారు ఇక్కడ ఓన్లీ గ్రాడ్యుయేషన్ ఇచ్చారు, దీనికి అప్లై చేయండి పక్కా. సో మీకు స్పీడ్ వచ్చేసి థర్టీ థర్టీ స్పీడ్ ఉండాలి ఇంగ్లీష్లో అయితే, హిందీలో అయితే ట్వంటీ ఫైవ్ స్పీడ్ ఉండాలి అనమాట. సో అది మ్యాండేటరీ. సో ల్యాబొరేటరీ అసిస్టెంట్ అండి, ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా. సో దీనికి ఏంటంటే మీరు బ్యాచిలర్ డిగ్రీ బీఎస్సీ ఉండాలి, ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ జువాలజీ బాటనీ సో వాళ్ళు చేసిన ఉండాలి. సో కంప్యూటర్ స్పీడ్ ఉండాలి, మీకు స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది అండి తర్వాత. సో అందుకని మీకు టైపింగ్ స్పీడ్ రావాలి. సో అట్లనే లైబ్రరీ అసిస్టెంట్కి అయితే మీకు లైబ్రరీ సర్టిఫికేట్ ఉండాలి. సో లైబ్రరీ అటెండెంట్కి అయితే మనకి ట్వెల్త్ ఉండాలండి. ఎవరైతే ట్వెల్త్ క్వాలిఫై ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేయండి. మీకు ట్వెల్త్ లేకపోతే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో లైబ్రరీ అటెండర్కి అయితే ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ ఉండాలి. సో వాళ్ళకి కూడా లైబ్రరీ కోర్స్ ఉండాలి అనమాట. ఎంటీఎస్ అండి, మనకి ఎంటీఎస్ వచ్చేసి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ ఉంది, ఏజ్ ఎక్స్పెక్షన్ కూడా ఉంది అనమాట. సో మనకి హైయెస్ట్ ఎక్కువ పోస్టులు ఇవే ఉన్నాయి, వన్ ఫార్టీ వన్ ఉన్నాయి. సో మనకి క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే టెన్త్ క్లాసు లేకపోతే ఐటీఐ అండి, ఇవి రెండు మనకి ఇచ్చారనమాట. సో మీరు పోస్టుకు తగ్గట్టు మీకు ఎలిజిబిలిటీ ఉండాలి. సో లైక్ ఎట్లా అంటే ప్లంబర్ ఉందనుకోండి, ప్లంబర్ పోస్టులకు మీకు టెన్త్ టెన్త్ ఆర్ ఐటీఐ ఇచ్చారనమాట. దాంతో పాటు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని అడిగారండి. సో ఇది మెయిన్ అనమాట, చూసుకోవాలి. సో ఎలక్ట్రీషియన్కి వచ్చేసి ఏంటి అంటే టెన్త్ క్లాస్ ఉండాలి ఆర్ లేకపోతే ఐటీఐ ఉండాలి, దాంతోపాటు మీకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు. సో ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ప్లంబర్ ఆపరేటర్ అలా అనమాట, మనకి ఎక్స్పీరియన్స్ అడిగాడు. వీటికైతే మిగతాటికైతే మనకి ఎక్స్పీరియన్స్ అడగలేదు, ఓకేనా. సో ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో మీరు పక్క ఇది అప్లై చేయండి. మనకి ప్రజెంట్ ఏంటంటే ఇందులో ఎగ్జామినేషన్ సెంటర్ కోసం కానీ సిలబస్ కానీ అవి ఏమీ ఇవ్వలేదు. సో ఇవన్నీ మనకి నెక్స్ట్ వెబ్సైట్లో అందుబాటులో పెడతారు. So thanks for thanks for watching. Next video కలుద్దాం.